Hi friends, welcome back to our channel. అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మదేవాళ్ళందరూ బాగుండాలని మనసు పూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజుటి కథ ఏమిటి అంటే బ్రహ్మ విష్ణువుల ఆవిర్భావం కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్న వారికి, తెలుసుకున్న వారికి సకల శుభాలు కలుగును. అలాగే నీలిరంగు మేను, సుందర వదనం, తామర పువ్వు లాంటి నేత్రాదయం, చతుర్భుజాలు కలిగి ఆయుధపాణి అయిన ఆ తేజోవంతుడు పరమేశ్వరుని ముందు నిలిచి నయనావందనం కలిగించేలా ఉన్నాడు. అలాగే మహేశ్వర సంకల్పంతోనే ఆ మహాపురుషుడు ఆవిర్భవించాడన్న మాట. అంతలోనే ఈ సుందరాకారునికి తగిన జంటగా పక్కనే మహాలక్ష్మిని కూడా అవతరింపజేశాడు పరమశివుడు. వీరిద్దరి జంట ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకి కన్నుల పంట కలిగించింది. ఆ మహాపురుషుణ్ణి చూస్తూ అతనికి దివ్యమైన ఆభరణాలన్నీ, పట్టు పీతాంబరాలన్నీ ప్రసాదించాడు మహేశ్వరుడు. వాటిని ధరించిన ఈ తేజోవంతుడు మరింత శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. ఆ ఉత్తమ పురుషుణ్ణి చూస్తూ మహేశుడు ఇలా అన్నాడు: పీత వస్త్రాన్ని ధరించడంతో నిన్ను పీతాంబరధారుణ్ణి, మహాలక్ష్మికి భర్తవైనందున మాధవుణ్ణి, విశ్వమంతా వ్యాపించి ఉంటావు కాబట్టి విష్ణుమూర్తి అని, అలాగే సృష్టికి ముందుగా పుట్టినవాడువు కాబట్టి పురుషోత్తముడిని వ్యవహరిస్తారు అని చెప్పాడు. ఇంతేకాదు, ఇంకా అనేక పేర్లతో కూడా పూజించబడతావు. నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండు. ముందు ముందు నీవు అత్యంత ప్రధాన పాత్ర వహిస్తావు అని అక్కడ నుండి శివపార్వతులు అంతర్ధానమైపోయారు. మహేశ్వరుని ఆనతి మేరకు నారాయణుడు నమశివాయ మంత్రాన్ని జపిస్తూ ఆ నీటిలోనే ఉండిపోయాడు. అంతలో ఆయనకు ఒక వటాపత్రం కనిపించింది. ఈ పత్రంపై శయనించి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. అలా కొన్నాళ్ళు కొన్నేళ్లు గడిచిపోయాయి. ఇలా గడుపుతున్న విష్ణుమూర్తికి నీవు సకల జ్ఞాన స్వరూపుడువు, అందులోనే నీళ్లలోనే ఉండేవాడివి కాబట్టి నీవు నారాయణుడిగా కీర్తింపబడతావు. నారము అంటే జ్ఞానమని, నీరు అని కూడా అర్థం కాబట్టి నీకు నారాయణుడే నామం సార్థకం అవుతుంది అంటూ అశరీరవాణి వినిపించింది. దాంతో జ్ఞాన స్వరూపుడు అయిన విష్ణుమూర్తికి వేదాలలోనే సారం కూడా అవగతమయ్యింది. ఇక అప్పటి నుంచి సృష్టిని ఎలా ఉద్భవించ చెయ్యాలి, ఇందుకు ఎవరెవరు అవసరం అవుతారు, ఇత్యాది విషయాలన్నీ ఆలోచిస్తూ నమశివాయ మంత్రాన్ని తప్పక జపించసాగాడు. త్రిగుణాలైన సత్వ, రజ, తమో గుణాలు కలిగినదే ప్రకృతి. ఈ గుణాల ద్వారానే అహంకార మమకారాలు జనిస్తాయి. వీటి వల్లే పంచనామ తత్రాలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం పుడతాయి. వీటి వల్ల పంచభూతాలు భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఉద్భవిస్తాయి. అలాగే జ్ఞానేంద్రియాలు త్వక్కు, చక్షు, శ్రోత్రం, జిహ్వ, ఆఘ్రాణ, కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాదం, వాయువు, ఉపస్థ, అంతఃకరణాలు మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం జనిస్తాయి. సృష్టి క్రమంలో వారి వారి గుణాలు, చర్యలు, స్వభావాన్ని బట్టి వారికి నివాసాలను ఏర్పరిచారు. దాంతో ఎవరి స్థావరాలకు వెళ్ళి అక్కడే ఉండడం ప్రారంభించారు. ఆ సమయంలోనే బ్రహ్మ విష్ణువు బొడ్డు నుంచి పుట్టుకొచ్చిన కమలంలో ఆవిర్భించాడు. అందుకే విష్ణువును కమలానాభుడు, పద్మనాభుడు అని, బ్రహ్మను కమలాసంభవుడు అని అంటారు. అనంతరం బ్రహ్మదేవుడి శరీరం నుండి మరికొంతమంది జన్మించారు. బ్రహ్మదేవుడి ఒడి నుండి నారదుడు, బొటనవేలు నుండి దక్షుడు, ప్రాణం నుండి వశిష్ఠుడు, చర్మం నుండి భృగువు, చేతి నుండి క్రతువు, నాభి నుండి పులహుడు, చెవి నుండి పులస్త్యుడు, ముఖం నుండి అంగీరసుడు, కళ్ళ నుండి అత్రి, మనసు నుండి మరీచి మొదలైన మహర్షులు జన్మించారు. అలాగే రుచి, కర్దముడు, బృహస్పతి, సముద్రాలు, ఛందస్సు, ధర్మం, అధర్మం, కామక్రోధ లాభాలు, ఓంకారం తదితరాలు కూడా బ్రహ్మ శరీరం నుండే పుట్టాయి. బ్రహ్మ అంశంతోనే స్వయంభువు మనువు కూడా జన్మించాడు. పద్మగంధి, శతరూపి అనే కన్యామణుల్ని సృష్టించి మనువు జరుపుతాడు బ్రహ్మదేవుడు. ఈ దంపతులకి అగ్రియుడు, ప్రియవ్రతుడు, ఉత్తనాపాదుడు అనే కుమారులు, రాకుతి, దేవహూతి, ప్రసూతి అనే కుమార్తెలు జన్మించారు. రాకుతికి రుచితోనే, దేవహూతికి కర్దమునితోనే, ప్రసూతికి దక్షుడితోనే పెళ్లిళ్ళు జరిగాయి. ఇక శ్రీశకుడు దక్షికా కన్యను వివాహం చేసుకున్నాడు. వీరికి అర్చిషమూర్తులైన 25 మంది సంతానం కలిగింది. దేవహూతికి కర్దముని వల్ల కపిలుడు తదితరులు జన్మించారు. ప్రసూతికి దక్షుని వల్ల 64 మంది పుత్రికలు జన్మించారు. ఈ దక్ష పుత్రికలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, శాంతి, తుష్టి, పుష్టి, కీర్తి, సిద్ధి, బుద్ధి, క్రియ, మేధ, లగ్న, వసువు అనే 11 మందిని ధర్ముడు వివాహం చేసుకున్నాడు. అలాగే ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నూతి, అనురూప, ఊర్జ, స్వాహ, స్వధ అనే 11 మందిని భృగువు వివాహమాడాడు. సతీదేవిని పరమేశ్వరుడు కళ్యాణం చేసుకున్నాడు.
మరీచి సంభూతిని, అంగీరసుడు స్మృతిని, పులస్త్యుడు ప్రీతిని పెళ్లి చేసుకోగా క్రతువు, పులహుడు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని పితరులు వీరంతా కూడా దక్ష పుత్రికలను వివాహం చేసుకుంటాడు. అలా ఆయన సంతానాన్ని వీళ్ళంతా వివాహాలు చేసుకొని ప్రణయ జీవితాన్ని సాగిస్తుంటారు. వీరి ప్రణయ జీవితం కారణంగా ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులు ఉత్పన్నమయ్యాయి. అలా ఈ సృష్టి మొదలైంది అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు వివరంగా చెప్పాడు. ఇదంతా విన్న శౌనకాది మహర్షులు సూతునితో, మహానుభావ, నువ్వు చెప్పిన సంగతులు విన్న తర్వాత మా సందేహాలు తీరు. ఇంత విశదంగా పురాణాన్ని వివరించగలిగే శక్తి వేరెవ్వరికీ లేదు. మీకేవి మా నమస్సులు అంటూ నమస్కరించారు. ఈ విషయాలన్నీ విష్ణువు యోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతని నాభి ప్రదేశం నుండి ఒక పెద్ద పద్మం పుడుతుంది. దాని మొదలు చివర ఎక్కడో కూడా తెలియనంత పెద్దగా ఉంటుంది పుష్పం. ఆ పుష్పంపైనే బ్రహ్మ సరస్వతులు ఆసీనులై ఉంటారు. బ్రహ్మదేవుడి శరీరం ఎరుపు కాంతిలో ఉంటుంది. తమోగుణ ప్రధానుడై ఉంటాడు. జగతిపైకి రాగానే ఆయనకు చుట్టూ ఉన్న నీరు తప్ప ఇంకేమీ కనిపించలేదు. పద్మంపై ఉండడంతో కింది భాగం కూడా కనిపించలేదు. దాంతో ఈయన పుట్టుకకు కారణమై నారాయణుడు కూడా బ్రహ్మ కళ్లకు ద్యోతకం కాలేదు. అసలు తానెలా పుడుతుంది తెలియక ఆ విషయం సుదీర్ఘకాలం ఆలోచిస్తూనే ఉన్నాడు. బ్రహ్మదేవునికి సరైన సమాధానం లభించలేదు. తన పుట్టుకకు కారణమై వారెవ్వరూ ఆయనకు కనిపించలేదు. దాంతో బ్రహ్మ నేను పద్మోభవుడిని, నా పుట్టుకకు నేనే కారణమన్న నిర్ణయానికి వచ్చేశాడు. అసలే తమోగుణంతో ఉన్నవాడేమో ఆ భావం బ్రహ్మలో అహంకారాన్ని జనింపజేసింది. అయినా అసలు ఈ పద్మం ఆద్యంతాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందామని బయలుదేరాడు. ఈ ప్రయత్నం కూడా బ్రహ్మకు నిరాశనే మిగిల్చింది. దిగులు పడుతున్న బ్రహ్మదేవికి నాయనా, నీకు అసలు సంగతి బోధపడాలంటే ప్రణవ శబ్దమైన ఓంకారాన్ని జపించు, తప్పక నీకు మార్గం లభిస్తుంది అంటూ పలికిన అశరీరవాణి సర్వం వినిపించింది.